కూతవేటు దూరంలో ఉంది అటువంటి క్షేత్రం. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, పాముల మల్లవరం అని చెప్పి చేబ్రోలుకి కుడి పక్కకి వెడితే ఉంది. అక్కడ ఇప్పటికీ మా పూజా మందిరంలో ఉంది. నేను అది శరీరంతో ఉండగా దర్శనం చేసే అదృష్టాన్ని పొందలేదు. కానీ ఇంతలావు త్రాచుపాము, ఇంత పెద్ద పడగ విప్పి ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. శివలింగాన్ని చుట్టుకుని ఉండేది. ఆ శివలింగాన్ని విడిచి ఎదురుగుండా ఉన్న సరోవరంలోకి వెళ్ళి స్నానం చేసేది. మళ్ళీ వచ్చి శివలింగాన్ని చుట్టుకు పడుకునేది. పడుకుంటే అభిషేకం చేసిన పాలు కొంచెం తాగుతూ ఉండేది. ఎవరైనా సంఘ ఉపన్యాసం విప్పుకుని వెళ్ళి శివలింగానికి చుట్టుకునేది. పిల్లలు పుట్టని వాళ్ళు ఇంకా సంతానం కలగరేమో అని పెళ్ళై పదిహేనేసి సంవత్సరాలు దాటిపోయి బెంగ పెట్టుకున్న వాళ్ళ ఆ గుడికెళ్ళి నమస్కారం చేస్తే వెంటనే భార్య గర్భాన్ని ధరించి పిల్ల పుడితే సుబ్రహ్మణ్యేశ్వరి అని పేరు పెట్టి ఆ పిల్లని తీసుకెళ్లి ఆ స్వామి పడగ కింద పడుకోపెడితే, చంటి పిల్లల్ని ఆ పాము పడగ కింద పెట్టేవారు. పెడితే ఎంతో సంతోషంగా పిల్లల్ని చూసేది ఆ పాము. ఆ పిల్లల్ని తెచ్చుకునేవారు. అటువంటి క్షేత్రం మనకి కూతవేటు దూరంలో ఉంది మల్ల.